నే వాక్య బాత కుండల పుట్టినదత్తమ్మ. అమ్మ రాజీ వాక్య బాత.
ఉందానే లడికి అత్త గొంతున పుట్టినదో. నారాయణని వాడికి అత్త నలికిన పుట్టినదో.
గోవింద చేత పెట్టిన తపగాదు తిలకల్లాన.
పెట్టిన నామము కాదో చిలకల్లా నామో.
దాసరముండా.
చిలకల్లా.
గోవిందంటే గొంతు గోతునే ఓలుగుండలోనా. నా కోడలు నా ఇష్టము కోస్తా కోతి రూపాయలు పడుతుంది నీ ముక్కల్లో నా సాడు. ఏమి నీకు సంబంధమా? ఏయ్, గుండదంటానే బండదంటానే పేరు.
ఏయ్!
ఈ దాసరముండకు గుండది బండది రెండది మొండిది దాసరు దక్కదులకు నాలుగు పేర్లు పెట్ట. రే మూగులో పుట్ట
ఓ
మనిషే పుట్టినాడు మగోడు గాని ఆడది గాని దీన్ని చిన్నమ్మను పిలకూడదు.
పిలకూడదు.
ఎక్కడ తెలుసా?
ఆ
ఊరికి ఉత్తరాన తాటాకులు కొడుసా, తాటాకులు కొడుసగా ఈతాకులు తడక, ఆ ఈతాకులు తడకలు కాపురం చేస్తుండగా ఏయ్ ఒకటి చీర ఒకటే రవిక.
గుడిస సీతాకు తడక. ఆ ఒకటే తీర ఒకటే రేఖ ఓలుగుండాలోనా, అయ్యో ఓలుగుండాలోనా.
వాడు
అకలవాడు సర్వతయ్యాడు ఓలుగుండాలోనా, అయ్యో ఓలుగుండాలోనా.
కుమ్మరి వాడు కుండయ్య వాడు
కుమ్మరవాడు కుటుంబియాడు ఓలుకొండలోనా, అయ్యో ఓలుకొండలోనా.
కుమ్మరిలా బట్ట కుండవకూడదు, సాకల్లా బట్ట సెలవు చేయకూడదు, బాయిలో నీళ్లకు బంతులో కూటికి రాకూడదు. ఈ దాసరిది దేవుడికి
అటువంటి తాటాకుల గుడిసెలు కాపురం చేస్తుండగా గుండ దాన్న గులాబీ దాన్న ఓ గుండ దాన్న
గుంటదాన గులాబీ దాన ఓ గుల్లదాన ఎర్గోరి బాల.
ఓలు గుండెలో పనిబాట నగర్లో పనిబాటలు చేసుకుని వస్తావా? అన్నురు దొడ్ల ఆవల పేడ నువ్వెత్తావలనే
నల్లూరు పెద్ద ఆవుల పేరాలు వెత్తవలనే ఓ గుల్లదాన.
ఇంటికంటే ఇన్నూరు కడవలనే నా ఇంటి పడవా.
అనుసరింట నల్లూరు గడవలు నేనే తేవలనే ఓ గుల్లదాన.
జాని లేవు నా సోతుకి, అనగబట్టి క్లిప్ వేస్తుంది ముసలి నా సోతు. నా కోడలు నా ఇష్టము, కోస్తా కోసిన పని పెడతా. ఏమి నా సారదాగా పంగ నా సోతులరా మీకు? ఓహో నీ పుట్టుకు నా వతులతో. ఓ నీ పుట్టు చూసుకోదన్నకు ఇటు చూసుకుంటే మేలు. ఆ దీని మాత్రం అత్తయ్యా నా చుట్టం అనుకుంటా అంట. నాకు పెళ్ళైన మూడు దినాలకి మా అత్తకు పాలాలు పెట్టి చంపేస్తే. ఇంకా పొద్దుంటే ఇనమల కట్టే రాగుల రాయితో రాగులు రావాలనే
తిరుమల కట్ట రాజుల రాజులనే ఓ గుల్లదాన.
ఎనాలు కట్టేస్తే రావులు రాతే రాగులు ఇసరల్లా. అంతకు మిగిలిన పొద్దుంటే పూటకు పుట్టుడు వడ్లు
అత్తగారు ముప్పై ముగ్గురు చేసే పని బాటలు నేను ఒక్కదానే చేయలేదమ్మా. అఖిల పాటకు తల లేకుండా అత్తగారు. గోవిందా మూడు దినమాల ఆరు పూటాలి హల్ల బాలేదత్త.
అత్తాలా
దినమోలే ఆరపులే అన్నములే దాతా నేనత్తాలాగమ్మా.
కూడలేదియో నాది ప్రాణపు
లాని బలము కుబలాడుతుందా కుబలాడుతుందా.
తాడు కాసరముండా కూడి చేసియో పెట్టడానికి కూలి వాళ్ళ మేము. అయని ఇప్పి కన్నుకి నా సాడు ఏం కట్టింగ్ నీ నా ఉచ్చలు పోయా. ఓహో, అందుకే నీ కోడలు నీకు బాత్రూంలో కడేస్తాండేది ఊరికేనేనా?
ఏదో పెట్టి పంపించమ్మా. వాడు పుచ్చుకుంటేట్టు ఉండలేదా? పురుగులు ఆడుతున్నాయి చూడు, గిజ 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 గిజానే వేసి పో. అయితా ఇలా బా బాగా అవుతాండే. మంచి బిట్ట, మంచి బిట్ట. మీ అమ్మ చావునిలా ముండా ఎలా మీ వాళ్ళంతా చచ్చిపోయిలే, నీ మింటగారు చావురానే మా అమ్మ చచ్చిపోతుంది నీకు మేలా. బో బో పద పద. అవునా? ఓం నమ శివాయ అంటారు. పో పో అన్నాలే. ఇంకా పాట తయారు గుర్తుందా? గోవిందా.
మూడల నాటి
తమాషా అయినా ఎందుకు
చేతబట్టినాది అవర బామహద్రసాని.
విత్తనాలు కదా ఇవే.
ఏయ్,
నీళ్ళు పడితే మా పడుకొస్తాయా?
మూడేళ్ళ నాటి మొక్కజొన్నలు కుసా లై పైకి కుసా.
అది చెప్పు.
ఇట్లా మీ కోడలు సంసారాలు చేసేది.
నేను వాళ్ళకందరికీ కాపురం చేస్తాను.
నేనా దీని మాత్రం అత్తయ్యా నా తూటమ్మా ఇది అది అనుకుంటాంటమ్మా. నీ మొక్క పిల్లలు నా సార్, నీకు నా సార్, నేను పిల్లలకు నా సార్, నీ ఉన్న నా సార్, నీ ఇంటి ఇల్లు దేవునికి నా సార్ అని ఎప్పుడు నా సోతిని ఇంట్లో కోడి పేండ్లు పడేది.
మూడేళ్ళ మొక్కజొన్నలు ఎంచుకొని ఏడు మిరపకాయలు కాసింత ఉప్పిస్తాండా. ఏ పట్ట పట్టవే పట్ట పట్టవే.
దీనికి కుడి చేతి తెస్తే మనకే పాపము, అందుకే దీనికి ఎడమ చేతి తెసింది. ఏయ్ ఇవి సాలకుంటే ఈ ఓలుగుండ పదహారు పదారుల్లోన ఏమి చేయలేదు తెలుసా? ఏయ్ మాదిగ మాల ఎరుకుల్ల కూడు.
వల్లనే ఓ గుల్లదానా.
ఈ ఓలుగుండ పదహారు పదారులోన నానా సబ్బన్న జాతులు ఉన్నాయి చూడు. నీ కదిరిదేవుని కాపులు ఎవతు ఎవడున్నాడు?
పద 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 సార్ పద మన పద వరకు పదం బాగా
కొంగు పట్టుకుని అడుక్కో దాసరం అడుక్కో.
చాలు పదమ్మా. సమం సమం
ఏయ్ ఈ ఓలుగుండాపురి పట్నంలో దొరసాల నాకు మాటకు ఎదురు నిలిచిన వాళ్ళు ఎవరే దాసరముండా?
పరమని పద.
కదిరి కట్న పుట్టింది కనక విద్యలు నేర్చింది దాసరముండది అడుక్కో. మరి విచ్చేసిన భక్తాదులకి పతివ్రత చిన్నమ్మ తల్లి అత్త చెప్పిన మామ చెప్పిన మాటలు భరిస్తూ, వారు ఎటువంటి కష్టాలు పెట్టినా భరిస్తూ ఓలుకుండ పదహారు పదార్లు కొంగు పట్టుకుని అడుక్కుంటూ వెళుతుంది. అటు మహాపతివ్రతకు కాసదానము చేసిన కర్మ తొలుగును, వస్త్రదానం ఇచ్చిన వైకుంఠము కలుగును, పసుపు కుంకుమ భీము బ్యాళ్ళు ఇచ్చినా కానీ పుణ్యలోకము చేరుకుందరు. ఎన్నో చోట్ల పెండ్లు కాని వారికి పెళ్లిళ్ళు జరిగాయి, బిడ్డలు కాని వారికి బిడ్డలు కలిగారు. అటువంటి మహాపతివ్రతకు కాసదానం చేసిన కర్మ తొలగును, ఎంతో పుణ్యము కలుగును. ఏ గుణదానా అడుక్కో.
ధర్మ ధర్మమ్మ చెయ్యరమ్మ దాన ధర్మమ్మ చెయ్యరమ్మ. అయ్యలారా అమ్మలారా, ధర్మమ్మ చేసిన కర్మ బదులకు బదులకు ధర్మమ్మ చెయ్యరమ్మ దాన ధర్మమ్మ చేయండి.
ధర్మము చేయరమ్మా చాలా ధర్మము చేయరమ్మా,
కుటిక లేదమ్మా నాకు కుటక లేదమ్మా,
దిక్కు లేదమ్మా మాకు దిక్కు లేదమ్మా,
అందలమైన పాతరాలు ఆదరించరమ్మా, మమ్మల్ని ఆదుకోనరమ్మా.
అల్లులమైన పాత్రాలు ధరించరమ్మా, మమ్ముల ఆదుకోరవమ్మా.
మా ధర్మమ్మ చేయండి తల్లుల ధర్మమ్మ చెయ్యరమ్మా.
ధర్మము చేయరమ్మా దాన ధర్మము చేయరమ్మా.
తల్లి లేరమ్మా నాకు తండ్రి లేరమ్మా.
అమ్మా తల్లి లేదమ్మా మాకు తండ్రి లేడమ్మా.
దిక్కులేదు జ్యోతి నరాలను ఆదరించరమ్మా, నన్ను ఆదుకోనరమ్మా.
దిక్కులేని దీనురాలను ఆదరించరమ్మా, మమ్మును ఆదుకోనరమ్మా.
వసరద.
వైకుంఠ దానమమ్మా. అమ్మ కాదు దానము చేసిన వారికి కర్మము తొలుగమ్మా, మీకు కర్మము తొలుగమ్మా. అమ్మ మీ చేయి పైనమ్మా తల్లి మా చేయి కిందమ్మా. దిక్కులేని దీనురాలను ఆదరించరమ్మా, మమ్మును ఆదుకోనరమ్మా.
దీనురాలను ఆదరించరమ్మా, నన్ను ఆదుకోనరమ్మా.
అమ్మ వస్త్రదానమమ్మా వైకుంఠ దానమమ్మా.
అయ్యో వస్త్రదానమమ్మా, వైకుంఠదానమమ్మా.
తల్లి కాసు దానము చేసిన వారికి కర్మము తొలుగమ్మ, మీకు కర్మము తొలుగమ్మా.
కాసుదానము చేసిన వారికి కర్మము తొలుగమ్మా, మీకు కర్మము తొలుగమ్మా.
అయ్యో తల్లి లేదమ్మా నాకు తండ్రి లేడమ్మా.
అయ్యో తల్లి లేడమ్మా నాకు తండ్రి లే.
హలో ఎవరు బాగుతున్నా కాగెత్తేదంట.
మా కాగెత్తుతాం పోతండి,
దిక్కులేని దీనురాలను ఆదరించరమ్మా, మమ్మును ఆదుకోన రమ్మా.
సాగు కాగెత్తుతాం, ఎవరు పోతండి పది నిమిషాలు.
అయ్యలారా అమ్మలారా బిడ్డలు కన్న తల్లులారా. అదేవిధంగా భక్తురాలు చిన్నమ్మకు దాన ధర్మం చేసిన ప్రతి ఒక్కరికి ఆ యొక్క మహాపతివర్త భక్తురాలు చిన్నమ్మ కది నరసింహస్వామి గణమదులేటి ఎల్లవెల్ల అష్టైశ్వర్య భోగభాగ్యములిచ్చి కాసు దానంబు చేసిన వారికి కర్మంబు తొలగినది, వస్త్రదానం చేసిన వారికి వైకుంఠము కలిగినది, ఇక సంతానం లేని వారికి సంతానం కలుగును. ఎవరికైనా సంతానం లేని ఉంటే కాకు పూజ చేయండి. పూజ చేసి భక్తురాలు చిన్నమ్మకు పూజ చేసిన మీకు సంతానం కలుగును. ఎన్నో చోట్ల ఎప్పుడో ఎక్కడెక్కడో చాలా సంతానం కలిగిన ఇక మస్తుగా ఉన్నది. కాబట్టి ఎవరైనా అట్లొస్తే గ్రహ సంబంధం ఉన్నా ఇక సంతానం లేకున్నా కాకు పూజ చేస్తే మీకు సంతానం ఖచ్చితంగా కలుగుతుందని మరి మరి కోరుకుంటున్నాం. కూటి బాండవా సంకన పెట్ట బామా దొరసాని పెదరెడ్డి సాని
గుండదాన గులాబీ దాన ఓ గుండదాన నా ఇంటి బడవా. ఏయ్ గుండదాన గులాబీ దాన రెండదాన మొండుదాన దాసరముండ ఏడు మంది నా కన్ను కుమారులు ముప్పై ముగ్గురు సేతుగాలు అరవై ఆరు పాలగాళ్ళ మధ్య మానమడుగులు కాడ మడుతులుతా ఉండారు. రెడ్లు ఉంటే సేతుము కాటికి అన్నం ఎత్తుకొని పోవాలి వెళ్తావా?
చల చల కాలే కూటి బాండవా ఎట్ల మోతునత్తా,
గోవిందా
నేను ఎట్ల మోతునమ్మా.
తలతల కాగే కూటి బాండవా ఎట్ల మోతునత్తా, ఎట్ల మోతునత్తా.
అయ్యో ఒట్టి నెత్తిన కోటి బాండవా నేను మోయాలేనే అమ్మా,
కొట్టినట్టు నీ బాండ వెతుకుని పోలేదంట చూడండి అక్క.
నేనత్తా నాగమ్మా.
ఏయ్ గుండదానా, ఒట్టినట్టు నీ బాండ వెతుకొని పోలేవా? చుట్టకు మోరడ గుడ్డ ఇవ్వను సాకలాల మేమే నీకు.
చెప్పులు చేసి రండి.
కట్టిండే సీర సగం చింపుకొని చుట్టు పెట్టుకొని చేసుకొని పోతా ఎత్తుకొని పో.
దావంటి పోయ్య ఏడు మంది
నేనే ఆ దొరసాని పిలుచా,
అమ్మ దొరసాని పిలిచా
అత్తల కూడా ఆరు మందిని ఆ దొరసాని పిలిచా, ఒరే దాన్ని పిలిచా. అవురా పట్ట పట్టారే
కారులెత్తినారు. అధికారమనగోయిందు శుక్రవారమే చక్కని దినము రామ రామ శ్రీహరి సీతారామ.
చూడమ్మా, దారి వదిలేసి కొంచెం పక్కకు రండి,
భక్తురాలు చిన్నమ్మ తల్లి రామ రామ.
దారి వదిలేయండి మధ్యలో. అయ్యో
గోవింద అలవనేరి కోనేటికి పోయా రామ రామ శ్రీహరి సీతారామ సత్యమైన వల్ల ములా కాగు రామ రామ. గోవింద పసుపు తీరలే తల్లే కట్ట రామ రామ శ్రీహరి సీతారామ పసుపు రైకలే తల్లె దొడిగా రామ రామ.
ఆహా అవరా బావన పోయే ఏడు మందిని దొరసాని పిలిచారు. ఏయ్ గుణవానా, మరి జోగి వచ్చినా జంగమొచ్చినా ఏయ్
జై లక్ష్మీ రమణ గోవిందో, ఆదికారమణ గోవిందో, కదిరి దేవుని పాదమేగతి గోవిందో, దొరసానికి ఒకసారి గోవిందో. పానీలే లంచ కోడి తిప్పు, కోడి తిప్పు. ఆదికారమణ గోవిందో. దేవదేవా నారాయణ.
ముప్పై ముగ్గురు మిత్తల కాదు నెత్తల పెట్టారు, ఇలా పెట్టారు.
ఓయ్ రాండి.
ఉన్న పాదమెత్తిన సమయమందున పెడలే విరిగనురా, మెడలే విరిగన్నా.
పరతముడా వీరాత బలము
అయ్యా ఈ రాత
వీరాత బలము
యాలవితివే పరతముడా ఈ రాత ఫలము, ఈ రాత ఫలము
వాడ ధర్మము కాలిసిరా కాలిసిరి
అంధకారము ఆడ జన్మము నాకాలితివే నాకాలితివే.
పాప చేతిన మూలగుండా కోలల్లాలి
పెట్టిన మోలుకున్నాకు నన్నాలితివే.
జాగలేదా ఎల్లి దాలేను పోరు
ఏగలేను ఎల్లి ఈరలేను పాలగొప్పాలోనా పాలగొప్పాలోనా.
డప్పాడా.
గగనమందున నెలకొన్నాడు గణమద్దులేటి. గాలిగోపురం ఎవరినా
చిన్నమ్మకు పాస్ చేసుకునే అంటే పోండి లోపలకు.
గాలిగోపురం ఎక్కినాడు రా గణమద్దులేటి. గన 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 గంట వాంచనే గణమద్దులేటి. అప్పురాలు కష్టమునామ కనులారా చూచా. ఇరిగిన మెడలో కుదిరిస్తాడు దేవుడు మదిలేటి. ఇరిగిన నడుములు కుదిరిస్తాడు స్వామి మదిలేటి. వాస్తవమ్మ నా ముద్దు చెల్లెల వారము రోజులు. ఆ అదిగో ఇదిగో కదిరి పున్నమే కలిసొస్తాదమ్మా. కదిరి కోగిలికి ఇల్లు తీర్థము ఎలదీతోనమ్మా. వల వంశమైన నా చనము చేసిన ఒలుగొండలోనా అధికారమున గోవిందో.
అదేనా రాత్రి.